నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మనం చూసుకుంటే తీవ్రమైన ట్రాఫిక్ ఉల్లంఘనలు జరిగినప్పుడు ఆ యొక్క కార్లు ఏవైతే ఉన్నాయో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసినా, ఇతరుల ప్రాణాలకు హాని కలిగించే విధంగా డ్రైవింగ్ చేసినా సరే ఆ యొక్క కార్లను ట్రాఫిక్ గ్యారేజీలకు తరలించి వాటినైతే పిండి పిండి చేసేస్తూ ఉన్నారు. మిషన్లలో వేసి క్రష్ అయితే చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కొత్త ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘించే కార్లను స్వాధీనం చేసుకోవడంతో పాటు విలాసవంతమైన మరియు తక్కువ ధర కలిగిన కార్లు ఉంటాయి. అలాగే ఈ జరిమానా అధికంగా కలిగి ఉండదు. అలాగే ఎక్కువ ధర కలిగిన కార్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కార్లను 40 లేదా 50 వేల దినార్ల విలువ చేసే కార్లను పట్టుకున్నప్పుడు, అలాగే వాళ్ళ యొక్క యజమానులు జరిమానా చెల్లించకుండా వాటిని అక్కడే పెట్టినప్పుడు ఆ యొక్క వాహనాలను గ్యారేజీలో గుజరీకి వేసే బదులు వాటిని వేలంలో విక్రయించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్లోని ట్రాఫిక్ డిపార్ట్మెంట్ గ్యారేజీలో వందలాది వాహనాలు ఉన్నాయని చెప్పి వాటన్నిటినీ గుజరీకి వేసి వాటిని పిండి చేసే బదులు వాటిని వేలం ద్వారా విక్రయించడం ద్వారా కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఖజానాకు అదనపు డబ్బు వస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘిస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి, లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేసే ప్రవాసులు గాని పట్టుబడితే వారిని ఏమాత్రం ఆలోచించకుండా కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.